ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, పుణ్యం పాపం యొక్క గుహగతి గురించి చెప్తున్నారు. అంటే ప్రతిజ్ఞ మరియు ప్రత్యక్షత రెండు సమానంగా ఉండాలి అని బాబా అంటున్నారు. ఇతరులపైన ఈర్ష్య పెట్టుకున్నా, అసూయ పెట్టుకున్నా, వాళ్ళపైన చెడు సంకల్పాలు చేసినా ఇవన్నీ కూడా పాపఖాత కింద జమ అయిపోతాయి అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈనాటి విజ్ఞాన శక్తి ద్వారా శాంతి శక్తి యొక్క పేరు ప్రసిద్ధమవుతుంది. యోగం ద్వారా ఏ శక్తులు వస్తాయి, మరి అవి ఎంతవరకు వెదజల్లబడతాయి అని ఇప్పుడు వ్యర్థ విషయాలను వదిలి సమర్థ స్వరూపంగా తయారవ్వండి. ఇటువంటి విశ్వసేవదారుగా అవ్వండి. మీరు ఎంత పెద్ద కార్యానికి నిమిత్తమయ్యారో దానిని స్మృతిలో ఉంచుకోండి. ఈ శ్రేష్ఠ కార్యం ముందు స్వపురుషార్థంలో వచ్చే అలజడులు లేదా స్వయం యొక్క బలహీనతలు అనుభవం అవుతాయా? అవ్వవు కదా. ఇంత విశాల కార్యం ముందు స్వయం యొక్క బలహీనతలు బాగుంటాయా? ఇంత విశాల కార్యం ముందు ఇంత విశాల కార్యం ముందు స్వయం యొక్క బలహీనతలు బాగుంటాయి అంటున్నారు బాబా. లేక స్వయానికి సిగ్గు అనిపిస్తుందా? మనం చేసే ప్రతిజ్ఞ మరియు ప్రత్యక్ష కర్మ రెండు సమానంగా ఉండాలి. ప్రతిజ్ఞ మరియు ప్రత్యక్ష కర్మ రెండిట్లో సమానత లేకపోతే సేవదారికి బదులు ఏం బిరుదు లభిస్తుంది? ఇటువంటి ఆత్మలు అనేక ఆత్మలను వంచితం చేయటానికి నిమిత్తం అవుతారు. అంటే పుణ్యాత్మకు బదులు భారం కలిగిన ఆత్మలుగా అవుతారు. ఎప్పుడు ఎప్పుడైతే స్వయం బలహీనంగా అయిపోతామో అప్పుడు. అందువలన ఈ పాపం మరియు పుణ్యం యొక్క గుహగతిని తెలుసుకోండి. పాపం యొక్క గతి పుణ్యం నుండి వంచితం చేసేస్తుంది. సంకల్పం ద్వారా కూడా పాపం వస్తుంది. ఇతరుల గురించి చెడు సంకల్పాలు చేస్తే దాని ద్వారా కూడా పాపం వస్తుంది అంటున్నారు. సంకల్పం ద్వారా జరిగిన పాపానికి కూడా ప్రత్యక్ష ఫలం ఉంటుంది.
సంకల్పంలో అయినా కానీ స్వయంలో బలహీనత లేదా ఏదైనా వికారం ఉంటే అది కూడా పాపఖాతలో జమ అవుతుంది. అలాగే ఇతరాత్మ పట్ల సంకల్పంలో అయినా కానీ ఏ వికారానికైనా కానీ వశభూతమైన వృత్తి ఉన్నా ఇది కూడా మో మహాపాపము అంటున్నారు బాబా. ఏ ఇతరాత్మ ఇతర ఆత్మలపైనైనా వికార భావన ఉన్నా సరే, అలాంటి ఆలోచనలు ఉన్నా సరే మహాపాపం అవుతుంది. ఇతర ఏ ఆత్మ గురించి అయినా వ్యర్థంగా మాట్లాడినా అది కూడా పాప ఖాతాలోనే జమ అవుతుంది. అలాగే కర్మ అంటే సంబంధ సంపర్కాల ద్వారా కూడా ఎవరి గురించి అయినా శుభభావనకు బదులు ఏ భావన ఉన్నా అది కూడా పాప ఖాతాలో జమ అవుతుంది. కర్మల గుహగతి గురించి చెప్తున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే శుభభావన ఉండాలి అంటున్నారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్, చెకింగ్ పాయింట్. ఎందుకంటే ఇది కూడా దుఃఖం ఇవ్వటం. శుభభావన పుణ్యఖాతాన్ని పెంచుతుంది, వ్యర్థ భావన ఈర్ష అసూయ యొక్క భావన పాప ఖాతాను పెంచుతుంది. అందువలన బాబాకు పిల్లలుగా అయ్యారు, వారసత్వానికి అధికారుగా అయ్యారు, అంటే పుణ్యాత్ములుగా అయ్యారు కదా. ఈ నిశ్చయం మరియు నశ మంచిదే, కానీ నశ మరియు ఈర్ష్యను రెండింటిని కలపకూడదు. బాబావారి అయిన తర్వాత లెక్కలేనంత ప్రాప్తి, కానీ పుణ్యంతో పాటు పాపానికి కూడా వంద రెట్లు ఉంటుంది. అందువలన సోమరిగా అవ్వద్దు అని బాబా అంటున్నారు. కర్మల గుహగతి గురించి బాబా చెప్పారు. ఇతరుల గురించి చెడు సంకల్పం చేసిన, వేరే భావంతో ఉన్న, సంబంధ సంపర్కంలో కూడా వేరే భావంతో ఉన్న ఇవన్నీ కూడా పాప ఖాతా కిందే జమ అయిపోద్ది అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.